హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు శనగపిండిలో 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇవన్నీ వేసుకొని పిండికి కొంచెం కలపాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి జారుడుగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా జారుడుగా కలుపుకోండి. తర్వాత పిండిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈలోపు మిర్చి బజ్జీ మిర్చి తీసుకొని చాకుతోని మధ్యలో ఇలా చీలిక పెట్టుకొని అందులో ఉన్న గింజలను తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్ని మిర్చి కూడా చీలుకొని మీరు పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం చింతపండు రసం తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసి ఒకసారి కలుపుకొని మనం ఇంతకుముందు చీల్చుకున్న మిర్చిలో ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా ఫిల్ చేసుకోండి. అన్ని మిరపకాయలు కూడా ఇలానే ఫిల్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అవి ఆరనివ్వండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, బండి మీద దొరికే స్ట్రీట్ స్టైల్ మిర్చి బజ్జీ రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen.